హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే ఈజీగా ఒత్తులు ఎలా చేసుకోవాలనేది మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఒక నాలుగైదు రకాలుగా మీరు ఈజీగా ఇంట్లోనే ఒత్తులు రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంత సింపుల్గా మీరు ఎక్కడా చూసి ఉండరు. ఇలా చేశారంటే నిమిషంలో మనం ఎన్ని ఒత్తులైనా చేసుకోవచ్చు. పువ్వొత్తులు పువ్వొత్తులు, కాడొత్తులు, నులుపు ఒత్తులు, మళ్ళీ పంచముఖ ఒత్తులు, మన ఇష్టం, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు చేసుకోవచ్చు. నేను నాలుగు రకాలుగా అయితే ఒత్తులు చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ టీ ఫిల్టర్ ఉంది కదా, ఈ ఫిల్టర్తో అయితే మనం ఈజీగా ఒత్తులు చేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వచ్చేద్దాం. పత్తిలో నుంచి గింజల్ని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత
ఇంకా సైకిల్ ఎఫెక్ట్ అయినా.
ఇలా పత్తిలో నుంచి గింజలు తీసేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం రౌండ్ రౌండ్గా అయితే చేసేసుకోవాలి. మనము ఎన్ని ఒత్తులు కావాలంటే అన్నీ, లేకుంటే సగమైనా కానీ ఇలా రౌండ్ రౌండ్గా చేసుకొని దీనికి చేతి పొడి పొడిగా ఉంటుంది కదా, ఆవు పాలైనా కానీ లేకుంటే విభూది అయినా కానీ చేతికి పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం రౌండ్ రౌండ్గా చేసేసుకోవాలి గింజలు తీసుకున్న తర్వాత. ఇప్పుడు వచ్చి ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసంలో పూజలు బాగా చేస్తాం కాబట్టి ఒత్తులు అయితే ఎన్ని చేసినా సరిపోవు. అందుకని నేనైతే ఈజీ మెథడ్లో ఎలా ఒత్తులు అయితే చేసే విధానం చూపిస్తున్నాను. నేనైతే ఇలానే చేసుకుంటాను ఒత్తులు. మీరు కూడా ఇలా చేసుకొని టైం వేస్ట్ కాకుండా ఈజీగా తక్కువ టైంలో అయితే ఎక్కువ ఒత్తులు చేసేసుకోండి. ఇలా అన్నీ రౌండ్ రౌండ్గా ఇలా ఒత్తులు అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను రౌండ్ రౌండ్గా ఇలా నేను చేసే విధంగా అయితే ఇలా చేసి ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత ఇలా బాల్స్లా కూడా మనము ఎన్ని ఒత్తులు చేస్తామంటే అన్ని ఒత్తులు అన్ని బాల్స్లా ఆ రౌండ్ రౌండ్గా బిల్లల్లా అయితే చేసుకోవాలి. చేసుకుంటే మనం ఈజీలు ఒత్తులు ఈజీగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఈ బిల్ల ఈ సెంటర్లో ఈ బాల్స్ అనేది పెట్టి ఇలా కొంచెం పాలు చేయికి తావికి ఇలా నులుపుకున్నామంటే మనకి పువ్వొత్తు అనేది రెడీ అవుతుంది. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో, షాప్లో కొనేటట్టే ఉంటాయి ఇవి. ఇలానే చేస్తారు, అందుకనే గట్టిగా మంచిగా వెలుగుతుంటాయి, స్ట్రాంగ్గా నిలబడుతుంటాయి ఇవి ఇలా ఒత్తులు చేసుకుంటే. చూడండి ఎంత ఈజీనో. ఇలా బాల్స్ బిల్లలా చేసుకుని ఇలా నులుముకున్నామంటే సరే మనకి పువ్వొత్తు అయితే ఈజీగా ఒకే సైజులో మనకు వస్తాయి, ఒకేలా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈజీగా ఒత్తులు చేసుకునే విధానం అయితే సూపర్గా ఉంది. ఇలా అయితే నేనైతే ఇలానే చేసుకుంటాను ఒత్తులు అయితే. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మరింత మందికి చూసే అవకాశం ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం పత్తి తీసుకొని ఇలా పాలు చేయి తడి పెట్టుకొని ఇలా నులుముకోవాలి. నులుముకుంటే మనం ఎన్ని మళ్ళీ గట్టిగా ఉంటాయి ఇవి, స్టిప్గా మెత్తగా ఆయిల్ పెట్టిన తర్వాత కూడా మెత్తగా ఇటంత అయితే పోవు, స్ట్రాంగ్గా నిల్చొని వెలుగుతాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. ఈజీగా అయితే ఒత్తులు చేసేసుకోవచ్చు. ఈ ఒత్తులే కావండి, చాలా ఒత్తులు చేసే విధానం అయితే వీడియోస్ చాలా ఉన్నాయి. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా అయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు అయితే మనం ఇలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, బాగా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది ఇలా ఒత్తులు కానీ మనం చేసుకున్నామంటే.
చూసారు కదా, నిమిషంలో ఎన్ని ఒత్తులు చేసుకోవచ్చు ఈజీగా. నేను వీడియో కోసం కొంచెం స్లోగా చేస్తున్నాను, కానీ మనము ఏది ఇది లేకుండా ఒత్తుల పని మీద చేసుకున్నామంటే తక్కువ టైంలో అయితే ఎక్కువ ఒత్తులు చేసుకోవచ్చు. పువ్వొత్తులు రెండు ఒత్తులు వెలిగించాలంటారు. ఒక్కొక్కరేమో ఒక్కొక్క పంతులేమో ఒక్క ఒత్తి కూడా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే కిందది ఒక ఒత్తి, ఆ బిల్ల లాంటిది ఒక ఒత్తి, ఈ నులిమింది ఒక ఒత్తి, రెండు ఒత్తులు అంటారు. మన ఇష్టం, మనమైతే రెండు ఒత్తులు వెలిగించుకుంటే మంచిది. చూడండి, ఇలా మనం తొమ్మిది ఒత్తులు, పదకొండు ఒత్తులు, ఇరవై ఒక్క ఒత్తి అని వెలిగించుకుంటాం కదా, అదే మొక్కుతాం కదా ఎన్ని ఒత్తులు పెట్టి వెలిగిస్తామని. అలా వెలిగించాలనుకునేటప్పుడు చూడండి, ఇలా తొమ్మిది ఒత్తులు అయితే ఇలా ఈజీగా మనం వెలిగించి దీపంలో పెట్టామంటే దీపం కూడా చూడడానికి అందంగా ఉంటుంది. మనకు కూడా తొమ్మిది ఒత్తులు ఒకేలా అందంగా జడలా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా రెడీ చేసుకొని మనం తొమ్మిది ఒత్తులు పదకొండు ఒత్తులు అని వెలిగించుతాం కదా, ఇలా వెలిగించుకున్నామంటే ఆ దీపం వెలిగి అందంగా ఉంటుంది, మన మొక్కు కూడా తీరుతుంది. ఇప్పుడు ఇంకొంచెం పత్తి తీసుకొని, ఇది మనం షాప్లో కొంటాం కదా, ఇలా నులుముకుంటూ అంత వస్తాయి ఒత్తులు, నులిమే ఒత్తులు అంటే రెండు అల్లికలాగా వస్తాయి కదా ఆ ఒత్తిది. ఇది కూడా ఈజీగా చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లో. షాప్లో కొనుక్కుంటా డబ్బులు వేస్ట్ కాకుండా మంచిగా పవిత్రంగా తలస్నానం చేసుకొని మనం ఇలా ఒత్తులు చేసుకున్నామంటే పూజలకు వ్రతాలకైతే వ్రతాలకు మనం ఇంట్లో వెలిగించుకోవచ్చు. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, ఇక పండగలు వస్తుంటాయి కదా ఒకదాని ఒకటి. మనం ఇంట్లోనే ఇలా ఒకసారి ఒత్తులు రెడీ చేసుకున్నామంటే వెలిగించుకోవచ్చు. ఒత్తులు అయితే సోమవారం చేయకూడదు అంటారు, తప్పు అంటారు. చూడండి, ఇలా రౌండ్ తిప్పిన తర్వాత ఇలా వస్తుంది. సన్నంగా కావాలి, నీట్గా వెలగాలంటే ఇలా సన్నంగా చేసుకోవాలి. కొంచెం దొడ్డుగా కావాలంటే కొంచెం పత్తి ఎక్కువ తీసుకొని ఇలా అయితే నులుముకోవాలి. ఇలా చూడండి, ఇలా నులుముకోవాలి. మనకి ఎంత అదే లావుటొత్తి కావాలంటే అంత పత్తి ఎక్కువ తీసుకోవాలి. ఇలా బాగా రౌండ్ రౌండ్ చేసి నులుముకోవాలి. అటు ఒక కుడి సైడ్ ఒక సైడు, ఎడమ సైడ్ ఒక సైడు ఇలా నులుముకోవాలి. నులుముకుంటే అది తాడులా టైట్ అయ్యి వదిలేసరికి మనము అల్లిక అదే అల్లినట్టు ఒత్తులు కొంటాం కదా, డైలీ ఒత్తులు, అలా వస్తుంది. ఇలానే చేస్తారు చూడండి, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఎన్ని ఒత్తులు కావాలంటే. ఇప్పుడు నేను ఇది చూపించడానికి కోసం అనేసి ఒక్క ఒత్తి పొడవు చేస్తున్నాను. అదే కొంచెం పెద్దగా చేసి తీసుకున్నామంటే మనకి ఎక్కువ ఒత్తులు కట్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా ఒత్తులు అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇంకొంచెం పత్తి తీసుకొని నేను చేసే విధంగా చూడండి, మనము అమ్మవారికి దండలాగా అల్లుతాం కదా, అలా అల్లే విధంగా కొంచెం పత్తి తీసుకొని ఇటు సైడు అటు సైడ్ అయితే ఇలా నులుముకోవాలి. ఇలా నులుముకోవాలి. నులుముకుంటే మనకి పంచముఖ ఒత్తి అనేది రెడీ చేసుకోవచ్చు, ఈజీగా రెడీ చేసుకోవచ్చు పంచముఖ ఒత్తి. ఇలా అన్నీ ఒక ఐదు అయితే మనం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అటు సైడు ఇటు సైడు ఇలా నులుముకొని మధ్యలో దూది అయితే ఇలా ఉంచుకోవాలి.
ఎప్పుడైనా దూదితో ఒత్తులు చేయరు, అది దూది ఒత్తులు చేయరు అంతగా, పత్తితోనే చేస్తారు. ఇంకా అదైనా నాటు పత్తి అయితే చాలా మంచిది. ఐదు ఒత్తులు అయితే ఇలా చేసుకోవాలి. ఐదు ఒత్తులు చేసుకుంటే మనకి పంచముఖ ఒత్తి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు కార్తీక మాసం, శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో అయితే బాగా ఎక్కువ దేవుడు చేసి దీపాలు వెలిగిస్తాం కదా. ఆషాఢ మాసము, శ్రావణము, కార్తీకం, కార్తీకంలో అయితే ఎక్కువ దీపాలు వెలిగిస్తాము. అప్పుడు కనీసం మనమే ఇంట్లో ప్రమిదలు ఎలా చేసుకోవాలి, ఒత్తులు ఎలా చేసుకోవాలి అనేది మా వీడియో అయితే చూడండి, మీకు అన్ని వీడియోస్ ఉంటాయి. ప్రమిదలు కూడా, దీపాలు కూడా తయారీ విధానం చాలా ఉన్నాయండి. కావాలనుకుని ఉంటే ఛానల్ని చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విధాలుగా వీడియోస్ దొరుకుతాయి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇలా ఒక ఐదు అయితే చేసుకోవాలి. ఐదు చేసుకుని ఒకదానికొకటి ఇలా జాయింట్ చేసుకుని ఇలా నులుముకోవాలి. ఇలా ఇలా ఐదు అయితే ఇలా నులుముకుంటే మనకి ఒక ఒత్తి అనేది రెడీ అవుతుంది. పంచముఖ ఒత్తి అంటే ఇది ఐదు ఐదు దగ్గరలో వెలిగిస్తాం ఐదు. ఇలా కొంచెము పత్తి కొంచెం పైన పెట్టి ఇలా నులుముకొని సెట్ చేసుకోవాలి ఐదు విధాలుగా. చూడండి, ఇలా పువ్వులా చేసుకోవాలి. చేసుకుంటే మనకి పంచముఖ ఒత్తి రెడీ అవుతుంది. ఇప్పుడు దీపం, పంచముఖ దీపం ఉంటుంది కదా, పంచముఖ దీపంలో ఇలానే వేసుకున్నామంటే ఒత్తి అనేది ఈజీగా నీట్గా వెలుగుతుంది. ఐదు ఒత్తులు పెడితే బాగా మంట వచ్చి మసి మసిగా నల్లగా అయిపోతుంది. ఇలా వెలిగించుకున్నామంటే అస్సలు కాదు, అందంగా నీట్గా అయితే వెలుగుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత అందంగా సెట్ అయ్యిందో. దీన్నే పంచముఖ ఒత్తి అంటారు. ఇందులో మన ఇష్టం. కార్తీక మాసంలో అయితే నువ్వుల నూనె, నెయ్యితో ఎక్కువ దీపాలు వెలిగించితే చాలా మంచిది అంటారు. కొబ్బరి నూనె మన ఇష్టం, మనము నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి వెలిగించుకుంటే చాలా మంచిది. చూసారు కదా, మూడు రకాల ఒత్తులు అయితే అయిపోయినాయి. ఈ టీ జాలి అన్నా కదా, ఈ టీ జాలితోటి కొంతమందికి అయితే ఎంత చేసినా కానీ ఒత్తులు రావు, ఎంత చేద్దాం అనుకున్నా ఒత్తులు రావు, ఎంత రౌండ్గా రావు. అలాంటప్పుడు ఈ టీ ఫిల్టరు హోల్ ఉంది కదా, హోల్లో ఇలా పెట్టి ఇలా చెయ్యి సపోర్ట్తో, వేలు సపోర్ట్తో ఇలా కొంచెం పాలు నులుముకుంటూ ఇలా చేతికి తాకిపించి ఇలా తిప్పుకున్నారంటే ఒత్తి అనేది ఈజీగా రౌండ్గా వస్తుంది. తప్పకుండా చేయండి. కొంతమందికి అయితే పువ్వు ఒత్తులు చేయడం అస్సలు రాదు. అలాంటి వారి కోసమని నేనైతే ఇలా ఇలా ఒత్తులు అయితే చూపిస్తున్నాను. ఒత్తులు వచ్చే వారికైతే వస్తాయి కానీ రాని పూర్తిగా రావు అనుకునే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా ఇలా తిప్పి ఇలాగ చేయి సపోర్ట్ చేసుకున్నారంటే మీకు ఒత్తులు అనేవి వాటంతటవే ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. ఇంట్లోనే ఈజీగా ఎన్ని ఒత్తులు అంటే అన్ని ఒత్తులు మనం చేసుకోవచ్చు. ఇలాంటి ఒత్తులు చాలా ఉన్నాయండి, ఇవే కావు రకరకాలుగా. ఓకేనండి, thanks for watching.